ఇక తాగుండ్రి కొడుకులారా మంత్రిలారా,
కొడుకులారా మంత్రులారా,
మంచినీళ్ళు మీరు తాగి కొడుకులారో,
మంచినీళ్ళ మీరు తాగే కొడుకులారా.
మంచినీళ్ళు తాగి ప్రాణాలు కాపాడుకోమన్నాడు. ఆ చెంబు తీసుకొచ్చి వాళ్లకు ఏనాడు చేతులు పెట్టినాడు
అరే తమ్మి, దూపా దూపా అని ఏడ్చుకుంటూ వస్తున్నావు.
అన్నా. అవును.
ఏనాడు నాకు మంచిలు ఇచ్చిండు, నేను తాగినా నువ్వు తాగు.
నువ్వు తాగినా నేను తాగుతానరా?
అదే నీకేంద్రు
ఛీ, ఆ మంచినీళ్ళు ఎందుకురా తాగుడు?
అది నీ
పానం పోతేంద్రా, దూపాయి ఇక్కడ చచ్చిపోతుంది అడవిలా.
ఎవర్రా బాగా ఎడితే కాదురా.
ఎందుకొరకో కాదు, ఊరు కట్టగడపలు ఉండే కమ్మల గుడిసెలు ఎవలే ఉంటాయిరా?
చిన్న జాతరలు బుచ్చగాళ్ళు అచ్చగాళ్ళు ఉంటారు.
ఆ బుచ్చగాల్లో అచ్చగాల్లో జోగో సన్యాసిలో ఉంటారు. గాళ్ళ మంచినీళ్ళు మనం తాగుతాంరా?
అరే ఎంత పంచాయతీ లోపలైనా మళ్ళీ బయటకు తాగిరా.
కక్కు పైన కక్కు కక్కురా.
అప్పుడే చెప్పద్దారా తాగుకుంటూ.
అని అట్లా మాట్లాడుకుంటా అంటే నీళ్ళు ఇచ్చిన ముసలాయన పెద్ద మనిషి ఆనే నిల్చుంటున్నాడు. కొడక బిచ్చగాడు అనబడుతుంది, అచ్చగాడు అనబడుతుంది, కొడక నేను ఒకని ఉట్టి ఒకని పేరు చెప్పుకుంటున్నా కాదురా, భిక్షగాన్ని నేను కాదు, అచ్చగాన్ని నేను కాదు. అట్లా కనబడే పట్నం కనుక నేను పాండేంద్ర నగరం, ఆ పాండేంద్ర నగరాన్ని ఒకప్పుడు నేను పరిపాలించిన రా కొడుకు. ఓరి నాయనా, మరి గాచారం గమ్మైంది కొడక, మరి నాయనా నా రాజ్యం పోయింది, దేశం పోయింది. తోలు లోపడి రాత దొంగ రాత, మసితోటి రాసిన రాత కాదు మళ్ళీ రాసుకునటానికి. కుంకుమ పొట్టే బడికే కుదిరించి పెట్టుకుంటావా, కాటిక పొట్టే బడికే కడిగి పెట్టుకుంటావా, ఒరి నాయనా అది తిలకం పొట్టే బడికే తీర్చిదిద్ది పెట్టుకుంటావా, అది తోలు లోపటి రాతనైనా దొంగ రాతలు ఉన్నాయిరా.
దొంగ రాతలు ఉన్నాయా?
నానా నా బాధకి ఇది, నా కష్టంకి ఇది అని చెప్పుకుంటాను. ఎందుకంటే ముసలోళ్ళకు ముచ్చటంటే బహుకీర్తి. మనం తొవ్వంటే ముసలోళ్ళు కలిసి ఉంటే ముచ్చ అంత ముచ్చటకి ఇట్లా అని వాళ్ళు పొద్దుగా చెప్తారు ఆ ముచ్చట. అయితే వీళ్ళు ఇట్లా మాట్లాడుకుంటాను మాట్లాడుకుంటా అంటే ఈ పాండేంద్ర మహారాజు అన్న కొడుకులు ఇద్దరు. పెద్ద కొడుకు పేరు భవనచంద్ర మహారాజు, చిన్న కొడుకు పేరు రమణశీల మహారాజు. ఇద్దరు కొడుకులు మాత్రం మన గట్టుకు పోయి కట్టెలు కొట్టుకొచ్చి కట్టెలోర కట్టినారు. ఆమె తవుడు పరం తీసుకొచ్చి తల్లిదండ్రులు ఆదుకుంటారు. ఈ ఇద్దరు తమ్ములు మాత్రం అన్నదమ్ములు గట్టుకెళ్ళిపోయినరు. కట్టెల మోపెత్తుకొని ఇద్దరు కొడుకులైనా గాని కట్టెల మోపు ఎత్తుకున్నారమ్మా దైవామా ఓ రామా. అరే ఇతర అన్నదమ్ములైన దైవా దైవామా ఓ రామా.
ఆ వాళ్ళు కూడా వస్త ఉన్నారమ్మో దైవామా ఓ రామా. ఇద్దరు అన్నదమ్ములు కనుక అటువంటి గడ్డల మోపు ఎత్తుకొని ఆ గుడిసెకాడికి వచ్చిండ్రు. మరి మంచినీళ్ళు తాగుదామని గడ్డల మోపు తీసి గుడిసె బందుకేసినమ్మా. ఆ అన్నయ్యనుగా తమ్ముడైన దేవా దైవామా ఓ రామా. అయ్యా గుడిసెలాగు పోత ఉన్నారమ్మో దైవామో ఓ రామా. గుడిసెల పోయే పిల్లగాల కాదు తండ్రి దేవుడా. గుడిసెల పోయేటోళ్ళు మాత్రం ఇద్దరు మంత్రులు కళ్ళ చూసారు.
అప్పుడైనా కానీ మంత్రులు కళ్ళ వచ్చి
ఇటు ఈయన అడిగాడు,
అన్నా, కానీ ఈ పోయేటోళ్ళు ఎవరో కానీ ఈ రాజన్న రాజును మనం అడగాలి. ఎందుకొరకంటే ఈ పిల్లలు ఎవరో ఉన్నట్టున్నది. అప్పుడైనా కానీ వీళ్ళు కూడా రాజన్న రాజులు అంటారు.
అయ్యా వాళ్ళు ఎవరో కాదు, ముదుగాల వేణుడు నా పెద్ద కొడుకు భవనచంద్ర మహారాజు, వెనక మరల వేణుడు నా చిన్న కొడుకు రమణచంద్రరాజు.
ఎవరయ్యా? అయ్యా ఒక్క మాట అయ్యా, ఇదివరదాకా మా ఊరి పేరు చెప్పలే, పల్లె పేరు చెప్పలే. మా ఊరు అమరంగ నగరం. అమరంగ నగరం వేరు అమరంగరాజు, అమరంగరాజు మరి హైమావతి. హైమావతి గారు మాత్రం ఇద్దరు బిడ్డలు పుట్టినయ్యా. ఇద్దరు బిడ్డలు పుట్టినాక హైమావతి మరణం అయిపోయింది. మరి పెద్ద బిడ్డ దయ్యవాదికి పెళ్లి చేద్దామని పిలగాని చాలా ఎల్లి వచ్చిన అయ్యా నీ పెద్ద కొడుకుడు మాతోడు తోలితే ప్రేమతోటి పెళ్లి కోరుకో లగ్నం రాజ్యాన్ని రాజు చేస్తాం అయ్యా, ఇటం తోలాలి.
ప్రేమతోటి పెళ్లి చేస్తాము, కోరికతోటి లగ్నం చేస్తాము, ఇల్లుటము తోలినంత ఏదుంటే రాజ్యానికి రాజు చేస్తాం అన్నరే అవో. అందుకే అన్నారు ఈనాటికైనా నాటికైనా ఏ తల్లిదండ్రులైనా కానీ చెమటడిపి కష్టం చేసి బొక్కలు పత్రాలు కట్టుకోనైనా మంచిదే. ఓ పూట తిన్నా ఓ పూట తినకున్నా కళ్ళు పెద్ద చేసుకొని కడుపు చిన్న చేసుకొని పిల్లలు కొడుకులు బిడ్డలు పైకి రావని చదువు చదివిస్తున్నారమ్మా. నాకు రాజ్యం అయింది, కొడుకు దేశం అయింది. అటువంటి కనుక నేను మళ్ళా మా రాతలు మంచిగా వస్తానే కావచ్చు. అదృష్టం మా తలుపు తల్లినప్పుడు తలుపు తట్టినప్పుడు కనుక నేను అద్దాన్ని మేము ఎట్లా అందుమురా. నా పెద్ద కొడుకును కనుక నేను తోలినట్టు తీసుకపోదామన్నారు కొడుక. కొడుక నా పెద్ద కొడుకునైనా భవనచంద్ర రాజునేమో ఇక మీతోటి నేను కూడా నేను కూడా తోలేదానురా. నీకు చేతిలో నా చేయి పెడతా ఉన్నాను, ఇక మాట కూడా మీకు ఇస్తా ఉన్నా నా కొడుక. ఇక ఆగుండ్రి ఓ కొడుకులారా, నా కొడుకు నువ్వు తోలుతాను.
అయ్యా పాండేంద్ర రాజా, నీ పెద్ద కొడుకును మాత్రం అక్కడికి ఇల్లు తోలుతాను అంటున్నావు. మరి నువ్వు పెళ్లి చేసుకోమని నీ కొడుకు చేసుకోవాలంటాడు కావచ్చు. ఒక్క ముచ్చట నీ కొడుకును అడిగినా పోవయ్యా.
నా కొడుకు నా మాట తీసేటోడు కాదు. తల్లిదండ్రి మాట తీసే అటువంటి పెంపకం మేము పెంపలే. తినడానికి తిండి చక్కగా లేదు కావచ్చు, కట్టడానికి బట్ట చక్కగా లేదు కావచ్చు, కానీ నా కొడుకు మాత్రం నా మాట తీసేయరా, తప్పకుండా మీతో తోలుతా, పెళ్లి చేసి రాజుని చేయిపోరి.
అట్లా కాదయ్యా, ఆయన వాళ్ళ ఇంటికి ఇల్లు వచ్చు తప్పనా, ఇల్లు వచ్చు దానికి మరి రానంటాడు కావచ్చు, తోలుతాడని మాట ఇస్తున్నావు. ఎందుకైనా మంచి ఒక మాట అడిగత్తే నీ కొడుకు తీసుకుని వెళ్ళిపోతాం అయ్యా.
ఇక్కడ వీళ్ళు చేతుల చేసిండు, మాట ఇచ్చిండు. మాట ఇచ్చిన ఆ పెద్ద మనిషి ఆ పాండేంద్ర మహారాజు అన్నాడు, సరే మీ తృప్తి కోసం అడుగుతారా, నా కొడుకు నా మాట తీసేయడు అని చెప్పి ఇక గుడిసె లోపలికి కొడుకు దగ్గరికి వచ్చిండు.
అడగవయ్యా. రామా
నా కొడుకు భవన చంద్ర నాయనో నాయనో నీకు ప్రేమతోటి పెళ్లి చేస్తారా అయ్యా.
కన్నదన్న అన్నప్పుడు కొడుకు భవనసేన రాదు అన్నాడు. నాయన నాకు పెళ్లి చేస్తానంటున్నావు, సరే మంచిది కదా నాన్న. మా అత్తగారి పట్ల ఏ ఊరు బాబు?
అమరంగ నగరం అమరంగ మహారాజు భార్య హైమవతి దేవి ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చినాక మరి ఆ తల్లి కాలం చేసిందట. మరి వాళ్ళ పెద్ద బిడ్డ మాత్రం దైవమతి దేవి కళ్యాణం జరిపిస్తే వచ్చిన అల్లుడు రాజ్యం వెళ్తారని చెప్పి ఆ రాజు ఆలోచన చేసిండు. నువ్వు మంత్రులతోటి వేనట్టు అయ్యేదంటే నీకు కళ్యాణం జరిపించి రాజ్యానికి రాజు చేస్తారు నా కొడుకు. ఇల్లటం పోవాలి కాదు కొడుక, నా కొడుకు భవన చంద్ర.
ఇల్లడం పోవాలని కన్నతను అనుతోటే కొడుకు భవనచంద్ర మరదు అన్నాడు. బాబు ఇప్పుడు నాకు పెళ్ళి ఎందుకే, ఈ పెళ్లి చేసుకోను, వాళ్ళకి ఇల్లడం వెళ్ళిపోను నాన్న.
ఏ రామ రాఘవ రామ రామ, అయ్యో రామ రాఘవ రామ రామ, నా కొడుక భవన చంద్రుడా, కొడుక ఎంత మాట లాంటివిరా, మనది క్షత్రియ వంశం కొడుకో, మనం అని తప్పదు కొడుక, పలికి బొంకద్దు ముందడిగేసిన ప్రాణ వెనకయ్యద్దు ఉంచింది నాకు నట్టయితది కొడుక. నేను మంత్రి వాళ్ళకు మాట ఇచ్చినా
నాకిప్పుడు పెళ్ళి ఎందుకు బాబు?
నేను మాట ఎట్లా తప్పుదు కొడుకో. మళ్ళీ మంత్రి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి నా ముఖం ఎట్లా చూపెట్టాలి, నా కొడుకు రానన్నాడు అని నేను ఎట్లా చెప్పాలరా అయ్యా.
కొడుకా
నాయనా
పట్టు ఇడిసిందానికన్నా ప్రాణం ఇడిసిందే మేలన్నారు కొడుక. వెయ్యేళ్ళు బతకొచ్చినమా, సర్గానికి దంతలు కట్టం వచ్చినమా, చచ్చిపోతే ఊరికి వెళ్తే అయితామా కొడుక? మనల్ని ఎత్తుకపోయి పొలంలో కాలెత్తే పొలం అంతట బొక్కలైతే నాయన. నేను సాగుకు దగ్గర తీనా కొడుకా, ఇవాళ ఇంట్లో కొడుకో తెల్లవారితే కొడుకా నేను సావుదాలకు కొడుకో, నేను ఇచ్చిన మాట కొడుకా నేను మాట తప్పాల నానా. ఈ కట్టెలు కొట్టు గత్తే గొడ్డలి చేతుల్లో పెడతన్న కొడుకా, నేను తల వంచుతన్న నానా. గా గొడ్డలి చేత బట్టి నా శిరము గండించు కొడుకా, నీకు ఇట్టవచ్చిన లగ్గమురా కొడుకా, నువ్వల్ల చేసుకోనానా.
నాయనా నాయన నాయనా పాండేంద్ర రాజా, నేను గడ్డిగవాడిని అనుకున్నావు నీ ప్రాణ దేశానికే నాయనో. ఓ నాయనా బాబు, నేను కటికవాడిని అనుకున్నావా అని నీ ప్రాణం తీసడానికి నానా పెళ్ళెందుకు చేసుకోనన్నా అంటే మన రాజ్యం లేదు, దేశం లేదు, బంగ్లాలు లేవు, భవంతులు లేవు, భూములు లేవు, జాగలు లేవు. నానా నేను తమ్ముడు తీసుకున్న రోజు గట్టుకెళ్ళిపోయి నెత్తిమోపు కట్టెలు కొట్టుకొచ్చి ఊర్లో వాళ్ళ తౌడు పరాలు కట్టెలు అమ్ముకుంటా, ఆ తౌడు పరం తీసుకొచ్చి మిమ్మల్ని సాదుకుంటానా. ఎదిగిన గొడవలు అంతగారి పట్నం నేను వెళ్ళిపోతే మిమ్మల్ని ఎవరు సాదుకుంటా, నేను రిటర్న్ వెళ్ళిపోనన్నా నేనాయనో. బాబు నీ ప్రాణం తీయాలే, తప్పకుండా వెళ్ళిపోతానా అని ఆ కన్నా.
శభాష్ కొడుక, నేనే అసలు ఆలోచన తప్పుగా ఆలోచించిన, కానీ నాకన్నా పెద్ద ఆలోచన నువ్వు చేసినావు కొడుక. ఇవాళ ఈ మాట అన్నావంటే నువ్వు ఒక అటువంటి కానీ యోగి అయితే ఒక రాజ్యానికి అధికారి అంత బలం నీ దగ్గర ఉన్నది కొడుకా భువనచంద్ర. సరే పర్వాలేదు నాన్న, మా గతి ఎట్లయితే గట్లయితుంది, నువ్వన్న ఒక్కని నా మూడు పూటల కడుపు నిండా తింటున్నావు అన్న ఆనందంతో మేము బతుకుతావు నాయన. నువ్వు మాత్రం అనగా అటువంటి అయినా కానీ పెళ్లి చేసుకోవాలి, వెళ్ళటం పోవాలి అని ఆ కొడుకు నొప్పించిండు. కొడుకు నొప్పించినాక అప్పుడు భువనచంద్ర మహారాజు తమ్ముని దగ్గరికి వచ్చాడు. తమ్ముడా నేను మాత్రం వెళ్ళిపోతున్నా తమ్మి, ఎందుకంటే నీ రెక్క ముదురలే బొక్క ముదురలే తమ్మి, నేను ఎదిగినోడిని వెళ్ళిపోతున్నా తమ్మి, నీకు లేసాన్ని కట్టెలు కొట్టుకొచ్చి అమ్ముకోని తౌడుపోరం తీసుకొచ్చి తల్లిదండ్రికి బుక్కడు పోబెట్టు తమ్మి అని చెప్పి తమ్మునికి బుద్ధి చెప్పి జ్ఞానం చెప్పి కన్న తల్లి సుశీల రాని తల్లి బయటకు వచ్చిండుగా కొడుకు.
అమ్మా తల్లి సుశీల రాణి, నేను ఆడదాని రితుగానే అత్తగారి పట్నమైన అమ్మ నేను వద ఉన్నా. ఇల్లాలి దీవెన ఇల్లాలి శాపన ఇల్లెల్లది కన తల్లి దీవెన గలివెల్ల ఓ అన్నరే అవ్వో. నీ సల్లాని నోట అమ్మ దీవించి దివానార్తి అమ్మ నాకు పెట్టవమ్మా.
అమ్మ ఓ కన తల్లి.